వికలాంగులకు ఇచ్చిన హామీలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి గడ్డం కాశీం అన్నారు. వికలాంగుల పెన్షన్ను తక్షణమే ఆరు వేల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం ఆదివారం నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవనంలో జరిగింది. జిల్లా అధ్యక్షుడు కొత్త వెంకన్న యాదవ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి జాతీయ ప్రధాన కార్యదర్శి ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జి గడ్డం కాశీం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వికలాంగుల పెన్షన్ను ఆరు వేలకు, చేయూత పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచడంతో పాటు తీవ్ర వైకల్యం ఉన్న వికలాంగులకు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తామని, వికలాంగులకు ఉచిత బస్సు రవాణా సౌకర్యంతో పాటు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామని, వికలాంగుల చట్టం రెండు వేల పదహారు అమలు చేస్తామని, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చిందని, కానీ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అవుతున్నప్పటికీ వికలాంగులకు ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా అమలు చేయలేదని విమర్శించారు. ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఈ నెల పద్నాలుగున నల్గొండ జిల్లా కేంద్రంలో వికలాంగుల మహాగర్జన నిర్వహించడం జరుగుతుందని, ఈ మహాగర్జనకు మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని తెలిపారు. జిల్లాలోని ప్రతి గ్రామం నుండి ఈ మహాసభకు వికలాంగులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర సీనియర్ నాయకులు సైదులు శ్రీరామదాసు, వెంకటాచారి, ఎస్కే అహ్మద్ ఖాన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరిక శ్రీనివాసులు, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు కసిరెడ్డి చైతన్యరెడ్డి, చిలుముల జలంధర్, తుమ్మల లక్ష్మారెడ్డి, మదన్ నాయక్, నగేష్, విజయ్, నరేష్ చారి, వెంకన్న, ఉపేందర్, అశోక్, ఐలయ్య, యాదయ్య, సిద్ధావళి, నగేష్, పరమేష్, ముత్తయ్య, సైదులు, సత్తయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఐక్య సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. మా భవిష్యత్ కార్యాచరణ, వికలాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తుంది. ఇంతవరకు కూడా మాకు ఆరు వేల పెన్షను ఇవ్వకపోవటం చాలా బాధగా ఉంది. ఇకనైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మాకు ఖచ్చితంగా ఆరు వేల రూపాయలతో పాటు స్థానిక సంస్థల్లో వికలాంగులకు రిజర్వేషను, మిగిలిన డిమాండ్లను కూడా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కూడా ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు ఆరు వేల రూపాయలతో పాటు మిగిలిన డిమాండ్లు కూడా మాకు ఇవ్వాలి. ఆరు వేల రూపాయలు, ఈ పదిహేను వేలు వృద్ధులు వితంతువులకు నాలుగు వేల పదహారు కూడా ఈ ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
వికలాంగుల హక్కుల పోరాట సమితి నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు, చేయూత పెన్షన్ నాలుగు వేల రూపాయలు, వికలాంగుల రాజకీయ రిజర్వేషన్ కల్పించాలనే డిమాండ్తో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసే విధంగా ఈ నెల పద్నాలుగో తారీఖున గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ముఖ్య అతిథిగా విచ్చేసి నల్లగొండ జిల్లాలో వికలాంగుల మహాగర్జన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి నల్లగొండ జిల్లాలో ఉన్న వికలాంగుల సోదరులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేయూత పెన్షన్దారులందరూ ఈ సమావేశానికి వచ్చి బహిరంగ సభ విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ ఇంతవరకు కూడా మేము ఎన్నో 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 ఉద్యమాలు చేసినప్పటికీ కూడా మరి కాంగ్రెస్ పార్టీ స్పందించడం లేదు. కనుక మరి పద్మశ్రీ అవార్డు గ్రహీత మా అన్న మరి మన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో క్లబ్లో మరి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి రేపు మరి రాష్ట్ర వ్యాప్తంగా కార్యాచరణ ప్రకటించడం జరిగింది. రేపు పద్నాలుగో తారీఖు నల్గొండ జిల్లాలో పెద్ద భారీ బహిరంగ సభకు మరి సన్నాహాలు చేసుకుంటా ఉన్నాం. ఆ సందర్భంగా మరి ప్రతి మండలం నుంచి కూడా ఒక వెయ్యి మందిని మించకుండా వచ్చి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.